రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. గతంలో హైవే పక్కన ఉండేదండి డైరీ, ఇప్పుడు కొత్తగా పెట్టాం. ఈ డైరీలో ఏటకి నాలుగు రోజులు అయిందండి లోడు దిగి. మనకి దగ్గరికి జగ్జాల నుంచి వచ్చారండి. వచ్చి తొమ్మిది గేదెలు తీసుకున్నారండి. రాజారెడ్డి గారు, శేఖరు, వీళ్ళిద్దరూ ఒక బీహార్ అతను, ముగ్గురు కలిసి వచ్చారండి. ఫాములన్నీ తిరిగారు. మన వెంకటేశ్వర dairyfarm దగ్గరికి వచ్చారండి. వచ్చి తొమ్మిది గేదెలు తీసుకున్నారండి. అదేవిధంగా మన తీసుకున్న రైతులు కూడా మాట్లాడతారు. ఒక చుట్టూ వాళ్ళ మాటలు కూడా విందామండి.
మాది జగిత్యాల డిస్టిక్, జగిత్యాల.
ఎవరి దగ్గరికి వచ్చారండి మీరు?
రమణ దగ్గరికి వచ్చాము.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
తొమ్మిది.
తొమ్మిది. పాడియా సూడి అండి?
ఒక నాలుగు గేదెలు ఈనాయి, ఐదు ఈనలేవు ఇంకా.
నాలుగు ఈనేసి ఉన్న ఐదు కూడా ప్రెగ్నెంట్ తీసుకున్నారు.
పిల్లలు తీసుకున్నాము. అవి కూడా ఒక వారం రోజులు ఈనేస్తాయి.
ఈనేసి పాలు చెక్ చేసుకున్నారండి ఇక్కడ?
చెక్ చేసుకున్నాం, రెండు పూటలు చెక్ చేసుకున్నాము.
రెండు పూటలు పాలు చూసుకుని తీసుకెళ్తున్నారు మీరు. సూడి అయితే ఒక ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటాయండి ఇంకానే, ఏమన్నా వారం లోపు ఉంటాయి.
ఒక వారం లోపే
మీకు నచ్చి తీసుకున్నారు కదండి.
నచ్చే తీసుకున్నాము. తిరిగి తిరిగి
తిరిగి వేరే దిక్కుకి వెళ్ళి చూసి అక్కడ నప్పక ఇలా వెంకటేశ్వర డైరీకి వచ్చారు.
ఇక్కడ వెంకటేశ్వర దగ్గరికి వచ్చాము.
మీకు వెంకటేశ్వర గారు మీకు అన్ని రీజనబుల్గా ఇచ్చారండి.
ఈ అనుకూలంగా ఇచ్చారు.
రేట్లు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. పాలు కూడా గ్యారంటీ చెప్పారండి మీకు.
గ్యారంటీ ఉన్నది.
ఎన్ని లీటర్లు గ్యారంటీ ఇచ్చారండి?
గ్యారంటీ అంటే ఎనిమిది ఏడు, రోజుకు పదిహేను లీటర్ల గ్యారంటీతో ఇచ్చింది.
ఏడు ఎనిమిది, అంటే పూటకు ఒక ఏడు ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఇచ్చారు మీకు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్ కూడా అందుబాటులో ఇచ్చారు మీకు పెట్టారండి ఇక్కడ.
అందుబాటులో సరస సరసమైన ధరలకే మాట్లాడింది అది కూడా.
మీకు ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్ ఎట్టి మీకు అక్కడ అన్ని మీకు డైరీ నుంచి లెటర్ ఇచ్చి అన్నీ సర్దికి అన్నీ ఇస్తున్నారండి మీకు.
అవును.
ఒకసారి మళ్ళీ మీకు అడ్రస్ చెప్పండి ఒకసారి.
మాదా మాది జగిత్యాల డిస్టిక్, జగిత్యాలే సిటీ నేమ్ అది.
జగిత్యాల డిస్ట్రిక్ట్, జగిత్యాల. మీరు ఎన్ని రోజులు అవుతుందండి డైరీకి వచ్చి? ఇప్పుడు మీరు
ఇప్పుడు నిన్న నిన్న వచ్చాము, నిన్న మార్నింగ్.
నిన్న వచ్చారు, నిన్న చూసుకుంటే ఈరోజు కూడా ఇక్కడ ఉండి డైరీలో ఇప్పుడు
నిన్న రాత్రి రాత్రి పాలు పిండించుకున్నాం, పొద్దున పండించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా పిండించి
నైట్ పాలు చూసుకుండి, ఉదయం పాలు చూసుకుండి, ఇప్పుడు మళ్ళీ పాలు చూసుకుంటే ఎక్కుతున్నారు లోడు కూడా.
ఎక్కుతున్నామండి.
బీహార్ కూడా తీసుకొచ్చుకున్నారండి సెలక్షన్కే.
అవునండి.
ఇదిగోండి బీహార్ అబ్బాయి, ఇతను వాండర్ గారు శేఖరం. వాండర్ గారు అండి ఇతను, రాజారెడ్డి గారు. ఇతను వచ్చేసి శేఖరం, వీళ్ళ పార్ట్నర్. వీళ్ళ ముగ్గురు కలిసి వచ్చారండి.
రామయ్య.
వేరే డైరీ దగ్గరికి వెళ్ళారండి. డైరీలన్నీ చూసుకున్నారు, ఎవరి దగ్గర కూడా నప్పలేదు. వెంకటేశ్వర dairyfarm దగ్గరికి వచ్చారండి. వచ్చి రాత్రి పాలు చూసుకున్నారు, ఇవాళ పొద్దున పాలు చూసుకున్నారు, ఇప్పుడు పాలు చూసుకున్నారు. తొమ్మిది గేదెలు కొన్నారండి. తొమ్మిది గేదెలు కూడా మీకు ధరలు చెప్తానండి. వాళ్ళు కొన్న ధరలు నేను చెప్తాను.
మీకు నేను పెట్టిన వీడియో కొత్త వీడియో అండి, ఇది కొత్త సెట్ అండి, ఇది కొత్త వీడియో అండి. ఈ తొమ్మిది గేదెల ధరలు నేను చెప్తాను చూడండి. ఇదిగోండి ఈ గేదె రెండో ఈత అండి, ఇది రెండో ఈత అండి. ఇది లక్ష పదిహేను వేలు పడుతుందండి మినీ గేదె. ఇదిగో ఈ గేదె చూడండి, ఇది ఈనిందండి. లక్ష ఇరవై రెండు వేలు పడుతుందండి ఇది. లక్ష ఇరవై రెండు వేలు పడుతుందండి ఇది. ఈ గేదె వచ్చేసి లక్ష పదివేలు పడుతుందండి. లక్ష పదివేలు పడుతుందండి గేదె. అదిగో దూడ అదిగోండి. వచ్చేసి మూడో ఈత అండి ఇది. లక్ష పదివేలు పడుతుందండి ఇది. లక్ష పదివేలు పడుతుందండి ఇది. ఇది వచ్చేసి ప్యూర్ murra అండి. లక్ష ఇరవై ఏడు వేలు పడుతుందండి ఇది. రెండో ఈత అండి ఇది. ఇంకా ఏంటాక పది రోజులు టైం ఉందండి. ఇది వచ్చేసి రెండో ఈత అండి ఇది. ఇది లక్ష పదివేలు పడుతుందండి. ఇలా పెట్టు, నాకు కూడా పెట్టు. లక్ష పదివేలు పడుతుందండి ఇది. లక్ష పదివేలు పడుతుందండి. ప్యూర్ murra గేదెలండి. రైతు సోదరులందరూ రైతు సోదరులందరికీ కూడా మళ్ళీ చెప్తున్నాను నేను, మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడొచ్చును. మీకు ఏ సలహా కావాల్సినా నేను చెప్తాను. పాలు వచ్చేసి మామూలుగానే ఎనిమిది ఏడు ఆరు ఆరు కానీ ఎనిమిది రాక అంటే ఏడుకి ఎనిమిదికి మధ్యలో అవుతాయండి, ఆరుకి ఏడుకి మధ్యలో అవుతాయి. మీరు రైతులు కొనుక్కునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోవాలండి. ఎవరూ లేకుండా డైరెక్ట్గా వచ్చారండి మన షెడ్లోకి, డైరెక్ట్గా వచ్చి తీసుకున్నారండి. గేదెలు కూడా మంచి గేదెలు అండి, నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు. ఏమండి నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయా? వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చారు, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా? రాత్రి పాలు చూసుకున్నారా? పొద్దుట పాలు చూసుకున్నారా? ఇప్పుడు పాలు చూసుకున్నారా? బండి పెట్టారా మీకు? ఏమంటే మీకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించారా? రూము మీకు రూము అన్ని విధాలా కూడా కల్పించారు. మీకు భోజనం ఏర్పాట్లు అన్నీ కూడా చేశారు. వెంకటేశ్వర డైరీ ఫామ్లో రమణన్న మీకు ఏ ఇబ్బంది చేయలేదు. అవునండి, ఓకే అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.